అనామికకు దిమ్మ తిరిగే షాకిచ్చిన కళ్యాణ్, కుప్పకూలిన అనామిక, ఆనందంలో కావ్య, అపర్ణ, రాజ్, ధాన్యలక్ష్మి, అప్పు. ఇంతకు ఏం జరిగింది? అసలు అనామికకు దిమ్మ తిరిగే షాకు కావ్ కళ్యాణ్ ఇవ్వడమేంటి? అసలు అనామిక కుప్పకూలడమేంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కళ్యాణ్ బాధపడుతూ ఉండగా, ఎందుకు కళ్యాణ్ బాధపడుతున్నావు? మీ వదిన మీ ఇంటికి దూరంగా వెళ్ళిపోతుందనా? బాధపడు బాధపడు, ఎలాగే మీ వదిన ఇంట్లోంచి వెళ్ళిపోతుందిలే అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు అనామిక అని చెప్పనేసరికి, అంతే కదా, ఏ ఆడది చెయ్యని పని మీ వదిన చేసింది, సవితిని తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టుకుంది. అప్పుడు మీ కొత్త వదిన వచ్చింది కాబట్టి పాత వదిన శాశ్వతంగా ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అంటూ ఇంకా అనామిక మాట్లాడేసరికి, అలా ఎలా జరుగుతుంది, అలా జరగడానికి వీల్లేదు అని చెప్పాను. కానీ నువ్వెంత వీలుంది వీల్లేదు అన్నా కానీ జరిగేది అదే. ఎందుకంటే మీ కావ్యదినికి పిల్లలు లేరు, పైగా వాళ్ళిద్దరూ సంతోషంగా కూడా ఉండడం లేదు. అదే మీ కొత్త వదిన, అదే మాయోదినైతే బిడ్డ కూడా ఉన్నాడు. మీ అన్నయ్య కూడా తనని ఇష్టపడ్డాడు కదా, ఆ ప్రకారమైనా సరే పెద్ద అత్తయ్య ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తారు అంటూ అనామిక అయితే బయటికి వెళ్తుంది. ఇంకా కళ్యాణ్ ఆ గదిలోనే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు కావ్యోధనికి ఎలాంటి పరిస్థితుల్లోనూ అన్యాయం జరగడానికి వీల్లేదు. కావ్యోధన మనసు చాలా మంచిది. రాజన్నయ్య ఎలాంటి తప్పు ఎందుకు చేశాడు? నిజంగానే రాజన్నయ్య తప్పు చేశాడా? రాజన్నయ్య తప్పు చేసుంటే కావ్యోధన సపోర్టుగా ఉండదు కదా అని ఆలోచించుకుంటూ ఇక బయటకు వచ్చేసరికి అప్పటికే గదిలోంచి ఎప్పుడైతే బయట అడుగు పెడుతుందో అప్పటికే అనామిక కింద పడిపోవడంతో కళ్యాణ్ చూసి అనామిక అనామిక అనగానే ఇంకా స్పృహలోకి రాదు. గబగబా తన చేతులతో ఎత్తుకుని కిందకు వస్తాడు. ఏం జరిగిందిరా అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అడిగేసరికి, తెలీదమ్మా, కళ్ళు తిరిగి గుమ్మం దగ్గర పడిపోయింది అని చెప్పాను. కానీ సరే సరే హాస్పిటల్కి తీసుకువెళ్ళు అంటూ ఇంకా ధాన్యలక్ష్మి చెప్పడంతో కళ్యాణ్ అయితే హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇంకా అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత మీ ఆవిడ చాలా వీక్గా ఉంది అని చెప్పాను. కానీ ఇంకా చూస్తారు, చాలా వీక్గా ఉంది, స్పృహలో కూడా రాలేదు, సెలైన్ పెట్టాలి అని చెప్పాను. కానీ పెట్టండి అని చెప్పనేసరికి ఆవిడకి కొన్ని టెస్టులు చేయాలనుకుంటా అని చెప్పాను. కానీ చేయండి, ఎన్ని టెస్టులైనా చేయండి, అసలు ఏం జరిగిందో ఏంటో చెప్పండి అని చెప్పి కళ్యాణ్ అయితే బయట ఎదురు చూస్తూ ఉంటాడు. ధాన్యలక్ష్మి అయితే ఫోన్ చేస్తుంది. ఏం జరిగిందిరా, అనామిక స్పృహ వచ్చిందని చెప్పాను కానీ ఇంకా రాలేదమ్మా అని చెప్పనేసరికి ఏం జరిగిందో ఏంటో అని చెప్పాను. కానీ ఎదుటి వాళ్ళ మీద ఎదుటి వాళ్ళని ఏదో ఒకటి అంటుంటే మనకి ఇలాగే జరుగుతూ ఉంటాయి అని చెప్పి కళ్యాణ్ ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా అనామికకు టెస్టులు చేసి డాక్టర్ అయితే కళ్యాణ్ని పిలుస్తుంది. ఏం జరిగింది తనకు, ఎందుకు అలా పడిపోయింది అని చెప్పాను కానీ మేము కొన్ని టెస్టులు చేయాలని చెప్పాం కదా అని చెప్పనేసరికి ఏంటి డాక్టర్ ఏంటి అంత సంశయపడుతున్నారు ఏంటని చెప్పాను కానీ తనకు పిల్లలు పుట్టే అవకాశం చాలా తక్కువగా ఉంది అని చెప్పాను కానీ తక్కువగా ఉందా లేక తనకు పిల్లలు పుట్టరా, మీరెందుకు మొహమాట పడుతున్నారు చెప్పండి అని చెప్పాను కానీ తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, అందుకే తను వీక్గా ఉంది. పైగా తన గర్భసంచి కూడా వీక్గా ఉండడంతో తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదు కాబట్టే తను అలా వీక్గా ఉండి కళ్ళు తిరిగి పడిపోయింది. ఇలా జరిగే అవకాశం కూడా ఉందని డాక్టర్ చెప్పేసరికి సరే డాక్టర్ ఆ రిపోర్ట్స్ ఏవి అని చెప్పాను కానీ ఇంక ఈలోపు అనామికకైతే స్పృహ వస్తుంది. ఏం జరిగింది కళ్యాణ్ అని చెప్పాను కానీ ఏమీ లేదులే రా ఇంటికి అని చెప్పి కళ్యాణ్ అయితే ఇంటికి తీసుకొచ్చేస్తాడు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేను మరొక పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఏమైంది కళ్యాణ్, నువ్వు మరొక పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు నీకు ఆ పెళ్లి చేసుకోవాలన్న థాట్ ఎందుకు వచ్చింది, నేను నిన్ను ఎంత బాధ పెట్టేస్తున్నానేంటి, అయినా మనం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం అది మర్చిపోయావా కళ్యాణ్, నేను నీకు నచ్చినట్టుగా ఉండాలనుకుంటున్నాను కదా, అయినా నువ్వు పెళ్లి చేసుకోవాలన్న ఎందుకు ఆలోచన వచ్చింది అని చెప్పి ఇంకా అనామిక ఇటు కళ్యాణ్ ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. ఇంకా గొడవ కాస్త కాస్త అలా పెరుగుతూ ఇంకా హాల్ దాకా వచ్చేస్తుంది. ఇంకా హాల్లోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది అనామిక, ఎందుకు గొడవ పడుతున్నావు అనగానే మీ అబ్బాయికి నేను నచ్చలేదంట అత్తయ్య, అందుకని నన్ను వదిలేస్తారంట అని చెప్పాను. కానీ ఏంట్రా కళ్యాణ్ ఎందుకు అనామికను అలా మాట్లాడుతున్నావు, తనకు ఒంట్లో బాగోపోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళావు, అంత జాగ్రత్తగా చూసుకున్నావు, మరి ఇప్పుడేంటి వదిలేస్తానని చెప్తున్నావంట అని చెప్పాను. కానీ ఏం చేయమంటారు, తనతో కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు, అందుకనే నేను ఒక మరొక పెళ్లి చేసుకుందామన్న నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాను. కానీ ఓహో మరొక పెళ్లి చేసుకోవడానికి నిర్ణయాలు కూడా తీసేసుకున్నారా ఏంటి, ఎవరిని చేసుకుందామనుకుంటున్నారు, ఆ అప్పుని చేసుకుందామనుకుంటున్నారా అని చెప్పాను. కానీ అవును అప్పునే చేసుకుంటాను అని చెప్పాను. కానీ నాలో ఏం లోపముందని అప్పుని చేసుకోవడానికి అని చెప్పనేసరికి నీకు పిల్లలు పుట్టరు కాబట్టే నేను మరొక పెళ్లి చేసుకోవాలి, అది అప్పుని చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ అప్పుని పెళ్లి చేసుకుంటే పిల్లలు పుట్టేస్తారా ఏంటి, మీలోనే లోపముందేమో అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు అనామిక, ఆ వాడితో మాట్లాడే పద్ధతి ఇదేనా అని చెప్పాను. కానీ మీరు ఉండండి అత్తయ్య, మీకేం తెలీదు, ఇది నా సంసారం, నా సంసారాన్ని నేనే చక్కదిద్దుకోవాలి. మీ అబ్బాయి నన్ను వదిలేసి మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే ఎందుకు ఏంటి అని అంత మెత్తగా మాట్లాడతారేంటి, అసలు నన్ను వదిలేయాలన్న ఆలోచన ఎందుకు రావాలి, నాకు విడాకులు ఇస్తానని ఇంతకు ముందోసారి చెప్పారు, ఇప్పుడేమో ఈ నాటకం ఆడుతున్నారు. ఇది కూడా ఆయనకు బాగా కలిసి వచ్చినట్టుంది. నేను హాస్పిటల్కి వెళ్ళడంతోటే ఏయో ఫేక్ రిపోర్ట్స్ చూపించుంటారు, నాకు పిల్లలు పుట్టరని ఇలా నాటకమాడి మరీ చెప్తున్నారు అని చెప్పాను. కానీ ఫేక్ రిపోర్ట్స్ కాదు ఏమీ కాదు, కావాలంటే ఇవిగో రిపోర్ట్స్ అంటూ ఇంకా కళ్యాణ్ అయితే రిపోర్ట్స్ అనామిక మొహం మీద కొట్టడంతో రిపోర్ట్స్ అన్నీ కూడా చూస్తుంది. చూసి ఇదంతా అబద్ధం అత్తయ్య, మీ అబ్బాయి కావాలని నన్ను వదిలించుకోవాలనుకుంటున్నారు, విడాకులు ఇస్తానంటే మొన్న తాతయ్య అమ్మమ్మ వద్దని చెప్పారు కాబట్టి నన్ను ఏదో రకంగా వదిలించుకోవాలనే మీ అబ్బాయి ఈ రకంగా ప్లాన్ చేశారు అని చెప్పనేసరికి నా కొడుకు అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు అనామిక, వాడు ఏదైనా చెప్పాడంటే అది నిజమై ఉంటుంది అని చెప్పాను కానీ బాగా సపోర్ట్ చేస్తున్నారు అత్తయ్య, నేను అస్సలు వదిలిపెట్టను అని చెప్పాను కానీ ఏం చేస్తావు అని చెప్పి ఇంకా ఇందిరాదేవి అంటుంది. అదేంటమ్మమ్మ గారు మీరు కూడా నాకు సపోర్ట్ చేయరా అనగానే నా మనవడు చెప్తున్నాడు కదా నీకు పిల్లలు పుట్టరని, నువ్వు నమ్మాలంటే ఏం చేయాలి అని చెప్పనేసరికి డాక్టర్ని పిలిపించండి, నేనే డాక్టర్ని పిలిపిస్తాను అంటూ ఇంక వెంటనే రాజ్ అయితే డాక్టర్ని పిలిపిస్తాడు. డాక్టర్ అయితే ఆ రిపోర్ట్స్ చూసి అవునండి, ఈ రిపోర్ట్స్ ప్రకారం తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదు, గర్భసంచి చాలా ప్రాబ్లంగా ఉంది, అందుకే పిల్లలు పుట్టరు అని చెప్పాను కానీ నమ్ముతావా ఇప్పటికైనాను, ఇప్పటికి కూడా నమ్మవా అని చెప్పాను కానీ నేను నమ్మను, కావాలంటే నా కళ్ళ ముందే ఇక్కడే రిపోర్ట్స్ టెస్టులు చేయించండి అని చెప్పనేసరికి ఇంకా డాక్టర్ అయితే టెస్టులు చేపిస్తుంది. బ్లడ్ అది తీసి ల్యాబ్కి పంపించి ఇంకా డాక్టర్ కూడా అక్కడే ఉంటుంది, అందరూ కూడా అక్కడే ఉంటారు. వెంటనే ఇది రిపోర్ట్స్ తీసి చేసుకురమ్మని ఇంకా తన డ్రైవర్కి చెప్పడంతో డ్రైవర్ అయితే వెళ్తాడు. ఎప్పుడెప్పుడు రిపోర్ట్స్ ఇంటికి వస్తాయా అని ఇంకా అనామిక అయితే ఎదురు చూస్తుంది. ఎందుకంటే అక్కడ కళ్యాణ్దే తప్పు అన్న విషయాన్ని బ బయట పెట్టాలన్న ఉద్దేశంతో అనామిక అలా ప్లాన్ చేస్తుంది. ఇంకా రిపోర్ట్స్ రావడంతో అవును మేడం, నిజంగానే తనకు పిల్లలు పుట్టరని ఇంకా వచ్చిన రిపోర్ట్స్ని బట్టి కూడా డాక్టరు తనతో పాటు ఇంకొక నర్స్ కూడా వచ్చి చెప్పేసరికి ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఎప్పటికైనా అర్థమైందా అనామిక నీకు, అందుకే నేను విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను, నేను మరొక పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పాను కానీ ఒక్కసారిగా అనామిక కుప్పకూలిపోతుంది. ఎందుకంటే కళ్యాణ్ని పెళ్లి చేసుకునే కదా వాళ్ళ అప్పులన్నీ తీర్చుకోవాలనుకుంది. ఇప్పుడు మళ్ళీ కళ్యాణ్ తనకు పిల్లలు పుట్టరన్న విషయం తెలుసుకుని ఇప్పుడు బయటికి గెంటేస్తే నా పరిస్థితి ఏంటి, నా పుట్టింటి వాళ్ళ అప్పులు ఎలా తీర్చుకోవాలి అని అనామిక అయితే చాలా బాధపడుతున్నట్టు కుప్పకూలిపోతుంది. నువ్వు ఎంత ఎలా చేసినా కానీ నేను నీతో కలిసి ఉండలేను, నాకు నువ్వంటేనే ఇష్టం లేనప్పుడు ఇప్పుడు నీకు ఎలాగా పిల్లలు పుట్టరు, నాకు ఇదే సరైన అవకాశం, నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పి ఇంకా సుబ్రహ్మణ్యాన్ని శైలజను కూడా పిలిచేసరికి శైలజ వాళ్ళు వస్తారు. మీ అమ్మాయిని ఇంకా ఇంటికి తీసుకువెళ్ళండి అని చెప్పాను కానీ ఏం జరిగిందమ్మా అని చెప్పాను కానీ మీ అమ్మాయికి పిల్లలు పుట్టే అవకాశం లేదు, పైగా మా వాడికి కూడా ఇష్టం లేదు, వాడికి మరొక పెళ్లి చేయాలనుకుంటున్నాము, పిల్లలు పుట్టలేని దాన్ని ఇంట్లో పెట్టుకుని ఎన్ని రోజులుంటాము, మాకు వంశాంకురం కావాలి కదా, అందుకోసమనే మీ అనామికకు విడాకులు ఇచ్చి కళ్యాణ్ మరొక పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శైలజ ఇటు సుబ్రహ్మణ్యం ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. మరి ఇప్పుడు అనామిక ఏం చేస్తుంది, ఎలా కళ్యాణ్ తను వదలకుండా ఉండాలంటే ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది? మరి ఎన్ని ప్రయత్నాలు చేసినా కళ్యాణ్కు అనామికకు విడాకులు ఇవ్వకుండా ఉంటాడా? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.